Biggboss season 9 Sunday ఎపిసోడ్కి సంబంధించిన సెకండ్ ప్రోమో స్టార్ మా అయితే రిలీజ్ చేసింది. మరికొంతమంది కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే స్టేజ్ పైకి వచ్చారు. రీతు చౌదరి, డీమన్ పవన్, అలానే సంజనకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చారు. ఇంకా రీతుకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళ అన్నయ్య జతిన్, అలానే ఫ్రెండ్గా అఖిల్ సార్థక్ అయితే రావడం జరిగింది. ఇక డీమన్ పవన్కి సంబంధించిన ఫ్రెండ్గా తన బెస్ట్ చైల్డ్హుడ్ బెస్ట్ ఫ్రెండ్ అలానే ఫాదర్ అయితే స్టేజ్ పైకి వచ్చారు. నిజంగా నిన్న కళ్యాణ్ ఫాదర్ ప్రోమో చూసినప్పుడు ఎంత ఎమోషనల్గా అనిపించిందో, ఈరోజు డీమన్ పవన్ ఫాదర్ ప్రోమో చూసినప్పుడు అంతకంటే ఎక్కువ ఎమోషనల్గా అనిపించింది. నిజంగా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు డీమన్ పవన్ ఫాదర్ పరిస్థితి ఎలా ఉంది, హెల్త్ ఇష్యూ అన్నది. ఇప్పటి వరకు ఎప్పుడు డీమన్ కూడా ఎవరితో షేర్ చేసుకుంటూ ఎమోషనల్ సింపతిని గెయిన్ చేయాలని అసలు అనుకోలేదని అర్థమవుతుంది. ఇకపోతే సంజనకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్ అలానే ఫ్రెండ్ అయితే స్టేజ్ పైకి రావడం జరిగింది. ఇంకా రీతు ఎప్పుడు ఎనర్జెటిక్గా హ్యాపీగా ఉంటుంది. ఇక ఫ్యామిలీ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఎమోషన్, మదర్ వచ్చినప్పుడు ఎమోషనల్ అయ్యింది, కానీ ఇప్పుడు వాళ్ళ అన్నయ్య అలానే ఫ్రెండ్ వచ్చినప్పుడు మాత్రం చాలా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంది. తన జాయ్ఫుల్ మూమెంట్స్ని ఎక్కువ షేర్ చేసుకోవడానికి రీతు ఇష్టపడుతుంది అని ఎమోషనల్ సింపతి కానీ ఎమోషనల్ డ్రామా కానీ ఏది చెయ్యదు. చాలా బోల్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అప్పుడప్పుడు, కానీ చాలా ఎక్కువ హ్యాపీగా అయితే ఉంటుంది. సిచ్యువేషన్ బట్టి కాకుండా ఏ సిచ్యువేషన్ అయినా హ్యాపీగా హ్యాండిల్ చేయగల కెపాసిటీ రీతుకు ఉంది అని ఈ సీజన్ చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా సరే వేరే వాళ్ళు ఎమోషనల్ అయినప్పుడు ఎక్కువ ఎమోషనల్ అవుతుంది, కానీ తన పర్సనల్ విషయాలు వచ్చినప్పుడు చాలా చాలా తక్కువ ఎమోషనల్. వాళ్ళ ఫాదర్ షర్ట్ వచ్చినప్పుడు ఎమోషనల్ అయింది, ఆ తర్వాత వాళ్ళ మదర్ వచ్చినప్పుడు ఎమోషనల్ అయింది. కానీ హౌస్లో కూడా తన ఎమోషనల్ మూమెంట్స్ చాలా చాలా తక్కువ అని చెప్పాలి. ఎప్పుడో డీమన్ పవన్తో ఫైట్స్ అయ్యేటప్పుడు కాస్త ఎమోషనల్ అవుతుంది తప్ప రిమైనింగ్ అన్ని టైంలో కూడా she very energetic అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. తనని చూసిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. ఇకపోతే సంజన ఫ్యామిలీ నుంచి ఎందుకు సన్నగా అయిపోయావు ఇది ప్రోమోలో చూపించారు. నాకు తెలిసి ఎమోషనల్ మూమెంట్ లేదు, అంత మనకి కనెక్ట్ అయ్యే మూమెంట్స్ కూడా ఏం లేవని క్లియర్గా అర్థమవుతుంది ప్రోమో చూస్తే. ఎపిసోడ్లో కూడా ఏం ఉండకపోవచ్చు పెద్దగా. డీమన్ పవన్ ఫాదర్ హీస్ అంటే ఆయన హెల్త్ ఇష్యూ ఏదో సమస్య బాధపడుతున్నారని క్లియర్గా అర్థమవుతుంది ప్రోమో చూస్తే. అంటే కొంచెం మాట్లాడలేక కూడా ఇబ్బంది పడుతున్నారు. నిజంగా ప్రోమో చూస్తే కళ్ళలో వాటర్ తిరిగాయి. నిన్న పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ వచ్చి స్టేజ్ పైన మాట్లాడినప్పుడు చాలా ఎమోషనల్గా అనిపించింది. ఇంకా ఈయన మాట్లాడడం కంటే ఈయన చూస్తేనే చాలా ఎమోషనల్ అనిపించింది. కానీ ఎక్కడ డీమన్ ఇన్ని వారాల్లో ఎప్పుడూ కూడా ఫాదర్ కోసం మాట్లాడడం కానీ, అలా మాట్లాడితే మేబీ డీమన్ అనుకుని ఉండుంటాడు, అలా మాట్లాడితే నేను సింపతి గెయిన్ చేయడానికి ఇలా మాట్లాడుతున్నాను, మా డాడీ హెల్త్ తీసుకొచ్చానని అనుకుంటారని అబ్బాయి అనుకుని ఉండొచ్చు. కానీ biggboss సీజన్ 9లో one of the best person అని చెప్పుకోవచ్చు డీమన్. అందరికీ వండి పెట్టడం కానీ, అందరితో మాట్లాడే విధానం కానీ, టాస్క్ విషయంలో ఆయన ఫిజికల్ స్ట్రెంగ్త్ కానీ అన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఆయన టాప్ 5లో ఉండే వన్ ఆఫ్ the top 5లో ఉండాల్సిన పర్సన్ అని నేను అనుకుంటున్నాను biggboss సీజన్ 9లో. అలానే వాళ్ళ ఫాదర్ వచ్చి మాట్లాడుతున్నప్పుడు, నాన్న నువ్వు టైంకి మందులు వేసుకో, హెల్త్ జాగ్రత్త అంటే వాళ్ళ నాన్న నువ్వు ఆటాడు, నా కోసం ఆలోచించొద్దు, నేను నీ గురించి ఎదురు చూస్తూ ఉంటాను బయట అని చెప్పి వాళ్ళ ఫాదర్ చెప్తున్నప్పుడు నిజంగా that is so so emotional moment. అంటే ఫాదర్ సన్ అని కాదు, మదర్ డాటర్ అని కాదు, ఎవరికైనా సరే ఎమోషనల్ మూమెంట్ ఉంటుంది. కానీ ఇన్ని రోజులు కూడా వాళ్ళ ఫాదర్ కోసం ఏ మాత్రం చెప్పకుండా ఆ విషయాన్ని తన మనసులో పెట్టుకొని డీమన్ క్యారీ చేస్తూ ఆట ఆడుతున్నారు చూడండి, గ్రేట్, సూపర్ అనిపించింది. మరి మీకేమనిపించిందో కామెంట్స్ చెప్పండి.